Mirzaguda దగ్గర బస్సు ప్రమాదం ఘటనా స్థలం దగ్గర స్థానికులు ధర్నా చేశారు. రోడ్డుకి మరమ్మతులు చేయకపోవడంతోనే ఈ ఘోర ప్రమాదం జరిగిందని వారంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కాలే యాదయ్యని స్థానికులు అడ్డుకున్నారు. ఆయనకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆ దృశ్యాలు మీరు చూస్తున్నారు. పోలీసులతో కూడా స్థానికులు వాగ్వాదానికి దిగారు. రోడ్డు మరమ్మతులు పూర్తయ్యే వరకు బస్సు తొలగించొద్దు అని, యాక్సిడెంట్ గురైన బస్సుని తొలగించొద్దని స్థానికులంతా డిమాండ్ చేశారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రీధర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్, స్థానికులైతే ఆగ్రహం వ్యక్తం చేశారు, రోడ్డు మరమ్మతులు పూర్తయి ఉంటే ఇలాంటి ప్రమాదం జరిగి ఉండేది కాదని. ఇంకా ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఎస్, ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, కొద్దిసేపటి క్రితం కూడా స్థానికులు మాత్రం రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించారు. దాదాపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ కూడా స్తంభించిపోయింది. ఎందుకంటే ఇక్కడ టిప్పర్ డ్రైవర్ ఎంత నిర్లక్ష్యం ఉందో దాంతోపాటు రోడ్డు కూడా అంత దారుణంగా ఉంది. రోడ్డు మొత్తం ఇక్కడ మోయినాబాద్ నుంచి చూసుకుంటే వికారాబాద్ వరకు కూడా దాదాపు డబల్ అంటే ఫోర్ వే ఫోర్ లైన్స్ వేయాల్సిన ఉంది. కానీ దాదాపు ఐదు సంవత్సరాల క్రితమే శాంక్షన్ అయింది. కానీ ఇంతవరకు కూడా అది అమలు చేయకపోవడం వల్ల మాత్రం రోడ్డు మొత్తం కూడా గుంటలు ఏర్పడ్డది. ప్రతి సంవత్సరం కూడా చాలామంది ఈ ఈ రోడ్డు రహదారిలో చనిపోతున్న పరిస్థితి నెలకొంది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ రోడ్డును మాత్రం ఫోర్ ఫోర్ లైన్స్ మాత్రం చేయట్లేదని మాత్రం స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఇటు పర్యావరణ వేత్తలు కానీ పర్యావరణ ప్రేమికులు చూసుకుంటే మాత్రం గ్రీన్ ట్రైబ్యునల్ కేసారు. అంటే ఈ రహదారిలో దాదాపు వెయ్యి మర్రి చెట్లు ఉన్నాయి, వాటిని తొలగించవద్దని కూడా ఇటు కోర్టులో వేయడంతో దీనికి అంటే ఈ రోడ్డుకు మాత్రం ఒక అడ్డంకు ఏర్పడిందని చెప్పుకోవచ్చు. కానీ గత మూడు రోజుల క్రితం చూసుకుంటే మాత్రం ఇటు గ్రీన్ ట్రిబ్యునల్ మాత్రం కోర్టు కొట్టివేసిన నేపథ్యంలో ఒక ఈ యొక్క పది రోజుల్లో ఈ రోడ్డు పనులు ప్రారంభమయ్యే సమయంలోనే ఈరోజు ఒక్కసారిగా ఈ ప్రమాదం జరిగిందని కూడా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ చెప్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం తాజా పరిస్థితి తీసుకుంటే మాత్రం ఇటు దాదాపు పంతొమ్మిది మంది మృతికి కారణమైనటువంటి ఈ బస్సుని మాత్రం ఇటు చేవెళ్ల పోలీస్ స్టేషన్కి ప్రస్తుతం తరలిస్తున్న పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు విజువల్స్లో. ఉదయం ఇటు దారుణమైన ఘటన జరిగినటువంటి కా అంటే కారణమైనటువంటి ఈ బస్సును మాత్రం చేవెళ్ల పోలీస్ స్టేషన్కి తరలించడానికి పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ ట్రాఫిక్ కూడా భారీగా స్తంభిందని చెప్పొచ్చు. ఎందుకంటే స్థానికులు మాత్రం తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. అంటే ఎందుకంటే గతంలో చాలాసార్లు ఇక్కడ ఇటు ప్రమాదంలో చనిపోయారు, అయినా కానీ మాత్రం ఇక్కడ అధికారులు మాత్రం ఏమీ పట్టించుకోవడం లేదు. అందువల్ల మాత్రం ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితి నెలకొంది. ఇకనైనా మాత్రం బుద్ధి తెచ్చుకొని అధికారులు మాత్రం ఈ రోడ్డును మాత్రం విస్తరణ చెయ్యాలి, రోడ్డు మీద ప్రమాదాలు జరగకుండా చూడాలని మాత్రం స్థానికులు అనుకు అంటున్న పరిస్థితి నెలకొంది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇటు ప్రమాదానికి కారణమైన బస్సును మాత్రం మరికొద్ది సేపట్లో మాత్రం చేవెళ్ల పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నారు. అదేవిధంగా చేవెళ్ల పోలీసులు మాత్రం ఈ ఘటనకు సంబంధించిన పూర్తి ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా ఈ బస్సు కూడా ఒక ప్రైవేట్ హెయిర్ బస్సుగా తెలుస్తుంది. అంటే ఆర్టీసీ బస్సు కాదు, ప్రైవేట్ బస్సు అన్నప్పుడు ఆర్టీసీకి ఇటు ప్రైవేట్ వాళ్ళు పెడతారు కదా, హైర్ బస్సుగా తెలుస్తుంది. ఆ హైర్ బస్సు ఓనర్ ఎవరు, దానికి సంబంధించిన పర్మిషన్లు ఉన్నాయా, దానికి ట్యాక్సులు కడుతున్నారా అనే దానిపై కూడా ఆర్టీఏ అధికారులు మాత్రం ఎంక్వైరీ చేస్తున్నట్టు తెలుస్తుంది.